నేను చెప్పిన మేరకు ఎవరన్నా కానీ జనరల్గా నేను ఇటు అడుగుతా మిమ్మల్ని, నేను నీకు లెటర్ ఇస్తా, యోగక్షేమాలు ఎట్లున్నారు సార్ అని. నేను బాగుండా అని చెప్తే నువ్వు నాకు జవాబు ఇచ్చినట్లే కదా అది లెక్క. నువ్వు దీంట్లో ఏముందో చెప్పు, నాకు చదువు రాదు, నువ్వే చదువు, నువ్వే చదువు.
సార్ సార్ మీ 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 దీని గురించే ఉండేది లాండ్ ఆర్డర్ ప్రాబ్లం.
అర్థం లేదు, ఏం లేదు. మీరు రాయిచ్చేట అవు అదే రాసి వైట్ పేపర్ తప్ప పైకి పోయి ఆఫీస్లో తావు వైట్ పేపర్ రాసి నువ్వు పోయేకి లేదు, ఎక్కడే కానీ కాన్ఫరెన్స్ లో తిరిగేకి లేదు, ఇది మా ఆర్డరు, మా ఎమ్మెల్యే ప్రకారం మేము నడుచుకుంటున్నాము, మీరు ఎక్కడ తిరిగినా కూడా మేము మీ కథ చూస్తామని చెప్పి రాసింది. వాళ్ళు కొడతా అంటే కొట్టించుకుంటానండి, తిట్టించుకుంటానండి, మేము కేసులు ఇష్టం ఉంటే తీసుకుంటాం, లేకపోతే లేదని రాసి. నేనే వద్దని లేదే, ఏదన్నా మీరు పేపర్ ఇండి, నేను పేపర్ ఇస్తాను కదా మీకు పేపర్. నేను మిమ్మల్ని ఏమో నాకైతే మీరు ఎట్టి పరిస్థితుల్లో నేను ఆఫీసర్లుగానే ట్రీట్ చేస్తాను. వాళ్ళు ఎట్లా చేస్తారో నాకు తెలుసు. మిమ్మల్ని అది మీ మనసాక్షికి తెలిసిందారు వాళ్ళు ఎట్లా ట్రీట్ చేస్తారు ఏం కథ అని. పద్దాకులు వాడు ఎట్లా పెడతారు
ఇచ్చినామా ఆల్రెడీ నిన్ననే.
దీంట్లో లేదు.
నమస్తే నమస్తే అన్న.